ఎల్లోరా గృహాలయాలు వందకు పైనే ఉన్నాయి. అయితే వీటిలో ముప్పై ఐదు గృహాలయాలు మాత్రమే మనకు చూడటానికి అందుబాటులో ఉన్నాయి. మిగతా వాటిని భారత ప్రభుత్వం మూసివేసింది. ఎందుకంటే ఆ గృహాలయాలు ఎటు వెళ్తాయో, ఎంత దూరం వెళ్తాయో ఎవ్వరికీ తెలియదు. లోపలికి వెళ్ళే కొలది ఆక్సిజన్ కూడా అందదంట. చరిత్రకారుల ప్రకారం లోపల చాలా అద్భుతాలు ఉండే అవకాశం ఉందని చెప్తుంటారు. అంతే డేంజరస్ గా కూడా ఉంటాయని చెప్తుంటారు. చాలా వరకు గృహాలయాలన్నీ నేరుగా భూగర్భం లోపలికి వెళ్తూ ఉంటాయి. ఇంతవరకు ఎల్లోరా గృహాలయాల్ని ఎవ్వరూ ఫుల్ గా ఎక్స్ప్లోర్ చేయలేదు. అన్ని మిస్టరీస్ కలిగి ఉన్నాయి ఈ ఎల్లోరా గృహాలయాలు. ఈ ఎల్లోరా గృహాలయాల్ని యునెస్కో ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తించింది. ఈ ఎల్లోరా గృహాలయాలు మొత్తం రెండు కిలోమీటర్ల వరకు విస్తరించి ఉన్నాయి. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా అద్భుతమైన గృహాలయాలు. ఈ ప్రాంతం మహారాష్ట్రలోని ఛత్రపతి సంభాజీ మహారాజ్ జిల్లా నుండి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఎల్లోరా గృహాలయాలు. మన తెలుగు రాష్ట్రాల నుంచి ముందుగా మనం ఛత్రపతి సంభాజీ మహారాజ్ డిస్టిక్ కి చేరుకోవాలి. అక్కడి నుంచి బస్సులు అందుబాటులో ఉంటాయి. ఒక ఎయిటీ రూపీస్ అలా తీసుకుంటారు. ముప్పై కిలోమీటర్లకి వచ్చేయచ్చు ఇక్కడికి నేరుగా. లాస్ట్ వీడియోలో చూసారంటే నేను కృష్ణేశ్వర్ నుంచి ఇక్కడికి నడుచుకుంటూ వచ్చేసాను. ఎల్లోరా గృహాలయాల ఎంట్రీ ఫీజు వచ్చేసి యాభై రూపాయలు. ఈ వంద గృహాలయాల్లో మనకి కేవలం ముప్పై ఐదు మాత్రమే చూడటానికి అవకాశం ఇస్తుంది ఇండియన్ గవర్నమెంట్. ఈ ముప్పై ఐదులో ఒకటో కేవ్ నుంచి పదో కేవ్ వరకు మొత్తం గౌతమ బుద్ధుడికి సంబంధించినవే ఉంటాయి గృహాలయాలు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది ఒకటో గృహాలయం. ఇది ఆరవ శతాబ్దానికి చెందిన గృహాలయం. ఇక్కడ బౌద్ధ సన్యాసులు ఉండే విధంగా ఈ గృహాలయాన్ని నిర్మించుకున్నారనమాట. దీని పక్కనే రెండవ గృహాలయం కూడా ఉంటుంది. ఇది కూడా గౌతమ బుద్ధుడి విగ్రహాన్ని పెట్టి చుట్టూ ధ్యానం చేసే విధంగా ఈ గృహాలయాలు నిర్మించుకున్నారు. ఇక్కడ నుంచి వరుసగా అన్ని గృహాలయాలు వరుసగా చూపించుకుంటూ వెళ్తాను. అన్ని గృహాలయాల్లోనూ గౌతమ బుద్ధుడు ప్రధాన దైవంగా ఉంటాడు. అక్కడ చుట్టూ ఆయన చుట్టూ కూర్చొని ప్రే చేసే విధంగా ఈ గృహాలయాలు మొత్తం నిర్మింపబడ్డాయి. ఒకటి నుంచి తొమ్మిది వరకు ఉన్న గృహాలయాలు మొత్తం సుమారు ఇంచుమించుగా ఒకేలాగుంటాయి. కానీ పదవ గృహాలయం మాత్రం చాలా ఇంట్రెస్ట్ గా ఉంటుంది. ఇది కూడా గౌతమ బుద్ధుడికి సంబంధించిన గృహాలయమే. అయితే దీని వెనక ఒక స్టోరీ ఉంది. అదేంటంటే పదవ గృహాలయాన్ని మాత్రం విశ్వకర్మ చైతన్యం అని అంటారు. ఎందుకంటే ఈ గృహాలయం మొత్తం ఒకే రాతితో చెక్కబడింది. విశ్వకర్మ అనే ఒక శిల్పి తన బృందంతో కలిసి ఈ గృహాలయాన్ని చెక్కినట్టుగా చరిత్ర ఆధారాలు ఉన్నాయి. ఈ గృహాలయాన్ని ఏడవ శతాబ్దంలో చెక్కారు. బౌద్ధ భిక్షువులు ప్రార్థనా మందిరంగా ఉపయోగిస్తూ ఉండేవారు. పైకప్పు నుంచి వెలుతురు వచ్చే విధంగా ఈ గృహాలయాన్ని చెక్కారు. గౌతమ బుద్ధుడు ధ్యానం చేస్తున్నట్టుగా ఉండే ఈ గౌతమ బుద్ధుడి విగ్రహం హైట్ వచ్చేసి పదిహేను అడుగుల ఎత్తు ఉంటుంది. గృహాలయంలో మరొక ప్రత్యేకత ఉంది. మనం ఒక స్తంభాన్ని తాకి సౌండ్ వచ్చేలా చేస్తే మరొక స్తంభం సౌండ్ ని ప్రతిధ్వనిస్తుంది అనమాట. ఒక పిల్లర్ సౌండ్ చేస్తే దాన్ని బేస్ చేసుకుని రెండవ పిల్లర్ కూడా సౌండ్ చేస్తుంది. అలా పిల్లర్స్ మొత్తం సౌండ్ చేస్తాయి. ఈ గృహాలయం యొక్క ప్రత్యేకత అదే. ఇక్కడ నుంచి పక్క ఈ పదమూడవ గృహాలయం వరకు మొత్తం ఒకేలాగా ఉంటాయి అనమాట. ఇక్కడ మెయిన్ చెప్పుకోవాల్సింది పద్నాలుగవ గృహాలయం. ఇక్కడ ఇంకొక విచిత్రం ఏంటంటే ఈ గృహాలయం బౌద్ధ మరియు హిందూ సమ్మేళనాలను కలిసి ఉంటుంది. ఇందులో రావణ పరభవ అనే ఒక శిల్పం ఉంటుంది. రావణాసురుడు కైలాసాన్ని ఎత్తి ఎత్తుతున్న విధంగా ఈ విగ్రహం ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఇక్కడ నుంచి కేవ్ నెంబర్ ఫిఫ్టీన్ కి వెళ్దాం. ఇక్కడ ఎస్పెషల్లీ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ నటరాజస్వామి లింగ రూపం నుంచి ఉద్భవిస్తున్నట్టుగా ఇక్కడ ఒక విగ్రహం ఉంటుంది. ఈ విగ్రహాన్ని పురావస్తు శాస్త్రవేత్తల సైతం ఆశ్చర్యపరిచిందనమాట. ఎందుకంటే మన ప్రపంచంలో నటరాజస్వామి విగ్రహం ఉండేది తమిళనాడులోని చిదంబరంలో ఉంటుంది నటరాజస్వామి విగ్రహం. ఇక్కడ ఎల్లోరాలో సేమ్ ఆ కైండ్ ఆఫ్ విగ్రహాన్ని ఇక్కడ నిర్మించడం అనేది అదొక పెద్ద విశేషమనే చెప్పాలి. బ్రహ్మ, విష్ణువు, శివ శిల్పాలు కూడా ఉంటాయి. ఈ శిల్పాలన్నీ ఆ నటరాజ స్వామిని స్తుతిస్తున్న విధంగా చెక్కబడి ఉంటుంది. పదహారవ గృహాలయంలో కైలాసనాథుని దేవాలయం ఉంటుంది. దీని గురించి నేను ఆల్రెడీ సపరేట్ వీడియో చేశాను, పైన ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ నుంచి ఇరవై గృహాలయం వరకు మొత్తం ఒకే ప్యాటర్న్ లో ఉంటాయి. బౌద్ధ హిందూ సమ్మేళనంతో ఉంటాయి. కానీ ఇరవై ఒకటవ గృహాలయం మాత్రం కొంచెం డిఫరెంట్ గా ఉంటుంది. ఈ గృహాలయాన్ని రామేశ్వర గృహాలయం అని పిలుస్తారు. ఈ గృహాలయంలో సప్త మృతికలు, గణపతి దేవుడి విగ్రహం, హిందూ దేవతల విగ్రహాలు చాలా ఉంటాయి ఈ గృహాలయంలో. ఈ గృహాలయం ప్రధాన దైవం వచ్చి పరమేశ్వరుడు ప్రధాన దైవంగా ఉంటాడు. ఈ గృహాలయాన్ని రాష్ట్రకూటులు నిర్మించారని చరిత్రకారుల కథనం అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది కేవ్ నెంబర్ ట్వంటీ టూ. ఈ గృహాలయాన్ని నీలకంఠ గృహాలయం అని కూడా అంటారు. ఎందుకంటే ఈ గృహాలయానికి ప్రధాన దైవం శివుడే. శివుడికి అంకితం ఇవ్వబడిన గృహాలయం అనమాట. శివ పార్వతులు ఇద్దరు ఉంటారు. నెక్స్ట్ ఇంతే. నెక్స్ట్ ఇక్కడ నుంచి ఇరవై ఐదు నుంచి ఇరవై నాలుగు దాకా ఉండే గృహాలయాలు చూడాలంటే మనం అవతల వైపుకి వెళ్ళాలి. మధ్యలో ఈ వాటర్ ఫాల్ అడ్డంగా ఉంటుంది అనమాట. ఇక్కడ నుంచి పోవాలి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ దావనంతా దాటుకుంటూ పోవాలి. ఇది వర్షాకాలంలో వస్తే మాత్రం ఇక్కడ చూడటానికి విజువల్స్ అదిరిపోతాయి, అంత అందంగా ఉంటుంది ఇక్కడ. ఇరవై ఐదు నుంచి ఇరవై తొమ్మిది వరకు ఉన్న మొత్తం గృహాలయాలు ఒకే దగ్గర ఉంటాయి. ఈ గృహాలయాల్లో చాలా విగ్రహాలు ఉంటాయి. వాటిలో మెయిన్ the పద్మప్రాణి విగ్రహం. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, పద్మప్రాణి విగ్రహం అనమాట. దీనికి ఆపోజిట్ లోనే రావణాసురుడు కైలాసాన్ని ఎత్తుతున్న విగ్రహం ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ నుంచి కొంచెం ముందుకెళ్ళంగానే కాలభైరవుడి విగ్రహం ఉంటుంది. వీటిని అన్నిటికో సెంటర్ లో మాత్రం శివుడి యొక్క గుడి ఉంటుంది. వాటికి అటు ఇటు ద్వారపాలకులు ఉంటారు. పదిహేను అడుగులు ఎత్తైన ద్వారపాలకులు. మధ్యలో శివుడు ప్రధాన దైవంగా ఉంటాడు ఈ గృహాలయానికి. నెక్స్ట్ ఇక్కడ నుంచి కొంచెం దూరంగా రాగానే ముప్పై నుంచి ముప్పై ఐదు వరకు ఉన్న గృహాలయాలు మొత్తం జైన మతానికి సంబంధించిన గృహాలయాలు. ఇక్కడ నుంచి లోపల రాగానే ఇక్కడ గోమటేశ్వరుడు విగ్రహం చాలా అద్భుతంగా ఉంటుంది. కాకపోతే ఆ గోమటేశ్వరుడి తలని మొఘలులు పరిపాలిస్తున్న కాలంలో నరికేశారు. ఈ గృహాలయాలు తొమ్మిది నుంచి పదకొండవ శతాబ్దం మధ్యలో చెక్కినట్లుగా ఆధారాలు లభించాయి పురావస్తు శాస్త్రవేత్తలకి. ఈ గృహాలయాలు జైన మతస్థునికి చెందిన మహావీరుడికి ఎంతో పవిత్రని తెలుపుతూ ఈ గృహాలయాలు నిర్మించబడ్డాయి. ఇది ఈ వీడియో. ఈ వీడియో ఎల్లోరా గృహాలయాలకు సంబంధించినవి. ఇలాంటి గృహాలయాలు మనం ప్రపంచంలో ఎక్కడా చూడటానికి ఉండదన్నమాట. ఒక రోజంతా సరిపోతుంది ఈ ఎల్లోరా గృహాలయాల గురించే చెప్పుకుంటే పోతే. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.